ఈ రోజుల్లో పాటలు ఎవరు వింటున్నారు? అసలు పాటలున్నా లేకపోయినా పట్టించుకోవట్లేదు. చాలా సినిమాలపై ఆడియన్స్ ఫీలింగ్ ఇదే. కానీ ఈ రోజుల్లో కూడా పాటలతో థియేటర్స్కి ప్రేక్షకుల్ని రప్పించే సినిమాలు ఉన్నాయంటే నమ్ముతారా? తాజాగా రెండు సినిమాలకి మ్యూజిక్కే హెల్ప్ అవుతోంది. వాటితోనే హైప్ పెరిగిపోతోంది. మరి ఇంతకీ ఏంటా సినిమాలు?
ఎవరు అవునన్నా కాదన్నా మ్యూజిక్ అనేది సినిమాలకు ప్రాణం. ఈ మధ్య దానిపై పెద్దగా ఫోకస్ చేయట్లేదు దర్శకులు. కానీ ఇప్పటికీ కొన్ని సినిమాలకు పాటలే ప్రాణంగా మారుతున్నాయి. అంచనాలు పెంచేస్తున్నాయి. ఆగస్టు 15న విడుదల కానున్న డబుల్ ఇస్మార్ట్, మిస్టర్ బచ్చన్ ఈ రెండు సినిమాలకు మ్యూజిక్ బాగా హెల్ప్ అయ్యేలా కనిపిస్తోంది. హరీష్ శంకర్, రవితేజ కాంబినేషన్లో వస్తున్న మిస్టర్ బచ్చన్ పై అంచనాలు బాగా ఉన్నాయి. పైగా మొన్న విడుదలైన ఫస్ట్ సాంగ్ పై ప్రశంసలతో పాటు విమర్శలు కూడా వచ్చాయి. రొమాన్స్ ఘాట్ ఎక్కువైందని కొందరు విమర్శిస్తే, ట్యూన్ అదిరిపోయిందంటూ మిక్కీ జే మేయర్ పై ప్రశంసలు కురిపించారు మరికొందరు. మ్యాటర్ ఏదైనా మిస్టర్ బచ్చన్ కి హెల్ప్ అయిందది. డబుల్ ఇస్మార్ట్ కు మణిశర్మ పాటలే ప్రాణమవుతున్నాయి. ఇస్మార్ట్ శంకర్ పాటలు ఇప్పటికే మార్మోగుతుండగానే సీక్వెల్ కి వాటికి మించిన ట్యూన్స్ ఇచ్చేస్తున్నారు మణి. స్టెప్పా మార్, మార్ ముంతా పాటలకు రెస్పాన్స్ నెక్స్ట్ లెవెల్లో వచ్చింది. మిగిలిన పాటలు ఇదే స్థాయిలో ఉండేలా ప్లాన్ చేస్తున్నారు మణిశర్మ.